Telugu Desam party జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు TDP Janasena పార్టీ కూటమి లక్ష్యం వైఎస్ఆర్సీపీ నియంతృత్వ పాలన నుండి రాష్ట్రాన్ని రక్షించడమని పేర్కొంటూ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రజలు వైఎస్ఆర్సీపీని అధికారం నుండి గెంటేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన విధానాలతో రాష్ట్రాన్ని వెనక్కి నెట్టారన్నారు. మళ్లీ ఆయనకు అధికారం ఇస్తే దాని ప్రభావం వినాశకరమై ఉంటుందని ప్రతి ఒక్కరికి తమ భావాలను అర్థమయ్యేలా అనేవారు. అధికారం మీద వ్యామోహం లేకుండా, అధికార దాహం లేకుండా రాష్ట్ర ప్రజలు వారి భవిష్యత్తే ముఖ్యమని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి పదవిని కూడా దక్కించుకుంటామన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రజల జీవితాలతో ఏదైనా ప్రాముఖ్యత గల మార్పు వచ్చిందా లేదా ఆలోచించమని, లేదంటే ఇంకా వారి సమస్యలు పెరుగుతాయని బుద్ధిపరమైన నిర్ణయం తీసుకోవాలని ప్రజలను కోరుతూ వారికి ముందు నుంచి తేడాలు గమనించమని హెచ్చరిస్తూ ఉండటంతో ప్రజల ఆలోచనలో వచ్చిన మార్పుతో TDP Janasena కూటమి అధికారంలోకి వచ్చి విజయకేతనం ఎగురవేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పాలన మరియు TDP పాలన మధ్య తేడాలను పోల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ TDP కార్యకర్తలు, నాయకులు గడప గడపకు వెళ్లి వివరించి భరోసా కల్పించుకున్నారు. వైఎస్ఆర్సీపీని తన వ్యక్తిగత రాజ్యాంగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారని, ఈ ఆలోచన రాష్ట్ర ప్రజలకు ఏమాత్రం శుభసూచకం కాదని స్పష్టంగా తెలియజేస్తూ వచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాల్సిన ముఖ్యమంత్రి దానికి బదులుగా దానిని వెనక్కి నెట్టారని చెబుతూ వచ్చారు. అమరావతిని నాశనం చేసిన విధానం జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తుందని TDP అధినేత మరియు Janasena నాయకులు వివరించేవారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం మరియు Janasena పార్టీలకి బంపర్ విజయం అందించిన విషయంలో చాలా విధానాలైనటువంటి ప్రభావాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం విద్యావంతులపై కీలక ప్రభావం చూపినట్లు తెలుస్తుంది. ఆయన అరెస్ట్ను కక్ష సాధింపుగా భావించారు. రాజమండ్రి సెంట్రల్ జైలు బయట మద్దతు చూపినటువంటి పవన్ కళ్యాణ్ మరియు లోకేష్ల మధ్య కలయిక రెండు పార్టీల కేడర్లు మరియు ప్రజల్లో నాయకుడు తిరిగి రావచ్చని నమ్మకాన్ని పెంచింది. చంద్రబాబు నాయుడు, లోకేష్ మరియు పవన్ కళ్యాణ్లు జగన్మోహన్ రెడ్డిని సైకో అని పిలుస్తూ నిరంతరం ప్రజా సమావేశాల్లో దాడి చేస్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు తరచుగా జగన్మోహన్ రెడ్డి మేనమామ వివేకానందరెడ్డి హత్య గురించి ప్రశ్నలు లేవనెత్తి హత్యకు కారణమైన నిందితులను Jagan రక్షిస్తున్నారని ఆరోపించారు. వీరితో పాటు అదనంగా జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిల కూడా తన సోదరుడిపై ప్రచారం చేసి ఆయన ప్రజా చిత్రాన్ని మరింత దెబ్బతీశారు. భూ హక్కుల చట్టం చుట్టూ ఉన్న వివాదం కూడా అప్పు, యాజమాన్యం, వారసత్వం మరియు లావాదేవీలపై సందేహాలను కలిగించింది. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తగిన విధంగా పరిష్కరించలేకపోయింది. వాలంటీర్ వ్యవస్థ ఏదైనా ఫలితం సాధించినప్పటికీ అధికార యంత్రాంగాన్ని నిర్లక్ష్యం చేయడం, స్థానిక నాయకులు ప్రాచుర్యాన్ని పెంచుకోలేకపోవడం వల్ల అసంతృప్తి ఏర్పడింది. మరియు లోకేష్ ఆంధ్రప్రదేశ్లో మూడు వందల పన్నెండు కిలోమీటర్ల యాత్రను నిర్వహించడం, కుప్పం నుండి విశాఖపట్నం వరకు ప్రజలను కలుసుకొని వారి సమస్యలను విని పరిష్కారాలను వాగ్దానం చేయడం, మంచి చిత్తశుద్ధిని సృష్టించడం, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలపై మాత్రమే దృష్టి సారించి అభివృద్ధి మరియు ఉద్యోగ సృష్టిని నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శించారు. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా యువతులు ఉద్యోగ అవకాశాల లేమితో సంక్షేమ లబ్ధులను స్థిరంగా కొనసాగించగలమా అని ప్రశ్నించడం ఈ కథనంతో మారుమూల ప్రాంతాల్లో మార్పు వచ్చింది. ఎన్డీఏ సార్వజనిక నాయకత్వం ప్రధాని మోడీ మరియు అమిత్ షా వంటి నాయకులతో సహా జగన్మోహన్ రెడ్డి యొక్క ఒంటరి ప్రచారానికి వ్యతిరేకంగా నిలిచింది. ఈ ఐక్యత అనేది వైఎస్ఆర్సీపీ అందుకోలేని పరిస్థితికి ఉత్సాహాన్ని సృష్టించింది. అంతేకాక తెలంగాణలో కంటే జగన్మోహన్ రెడ్డి వందకు పైగా అభ్యర్థులను మార్చడం వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చింది. తన పాలన సమయంలో ప్రజల్లో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి దూరంగా మరియు గర్వంగా మారినట్లు భావించారు. ఇంతకుముందు లోకేష్ యాత్ర మరియు ప్రజలతో ప్రత్యక్షంగా తెలుసుకోవడం వారి బంధాన్ని బలపరిచింది. చివరగా డాక్టర్లు, అంగన్వాడీ కార్మికులు మరియు ఉపాధ్యాయులు వంటి ప్రభుత్వ ఉద్యోగాలలో అసంతృప్తి, ఆలస్యమైనటువంటి చెల్లింపులు ఈ ఓటమికి కారణమయ్యాయి. ఈ ప్రభుత్వం అధికారంలో ఉండదని ప్రభుత్వ పరిధిలో కొన్ని నెలలుగా పుకార్లు వినిపించాయి. చివరకు వైఎస్ఆర్సీపీ విధి ఈ విధంగా నిర్ణయించబడింది.